తిరుమల లడ్డూ ప్రసాదాన్ని అపవిత్రం చేశారన్న దానిపై జనసేన అధినేత, AP deputy CM Pawan Kalyan సంచలన నిర్ణయం తీసుకున్నారు. ఆదివారం నుంచి 11 రోజుల పాటు స్వామివారిని పాప ప్రక్షాళన కోరుతూ ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టబోతున్నారు. తిరుమల లడ్డు ప్రసాదం గత పాలకుల వికృత పోకడల ఫలితంగా అపవిత్రమైందని తెలిసి తీవ్ర వేదనకు గురయ్యాను అని పవన్ కళ్యాణ్ తెలిపారు. ప్రజాక్షేమాన్ని కాంక్షించి పోరాటంలో ఉన్న నాకు ఇటువంటి క్లేశం ఆదిలోనే తన దృష్టికి రాకపోవడం బాధించిందన్నారు. కలియుగ దైవమైన బాలాజీకి జరిగిన ఈ ఘోర అపచారానికి సనాతన ధర్మాన్ని నమ్మే ప్రతి ఒక్కరూ ప్రాయశ్చిత్తం చేసుకోవలసిందేనని, అందులో భాగంగా తాను ప్రాయశ్చిత్త దీక్ష చేయాలని సంకల్పించినట్లు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ వెల్లడించారు. ఈ నెల 22 అంటే ఆదివారం ఉదయం గుంటూరు జిల్లా నంబూరులోని శ్రీ దశావతార వెంకటేశ్వర స్వామి ఆలయంలో పవన్ కళ్యాణ్ దీక్ష చేపట్టనున్నారు. 11 రోజుల పాటు దీక్ష కొనసాగించి అనంతరం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకుంటారు. దేవదేవా, నీ పట్ల గత పాలకులు చేసిన పాపాలను ప్రక్షాళన చేసే శక్తిని ఇవ్వమని వేడుకోనున్నట్లు ఆయన ప్రకటనలో తెలిపారు.